ఆనంద స్వరూపంతో అమ్మవారి రాకకై ఎదురు చూడండి. అమ్మవారిని ఆహ్వానించ.
ఆరేళ్ళు మూరేళ్ళు కపిని గందెళ్ళు కింద వరే సీమల మీద వరే పక్షులు పక్షులు పది వృక్షాలు మద్దులు మారెళ్ళు. ఇచ్చిన ఈశ్వరుడా రాసిన బ్రహ్మదేవుడా రాసిన రాత ఫలానా దశపతి లింగామ భట్లు భైరవుడా సాలహి గంబాల సద్రమండ రూపం తలకది నామరా గుజలు రూపం వెనకది నామరా ఏక చిత్తారి గొడుగు. శివునికి శివ పూజ నేడు పరమేశునికి శావలేదు. మా తల్లి పార్వదేవి పక్కల పార్వతి పికల మాండదేరి జడల జాలాది గంగా రోమ రోమన శంకు రోమ రోమన లింగం కాలన గజలు గడదర్శనాలు కలియపన భూత చంద్రం దర్శన నష్ట చంద్రకంద వేసుకొని 14 హస్తాలు ధరించిన మా కాళి మాయన చిన్న ఈరభద్ర కమస్ దేవి దోలూరు లాతూరు దుమ్మకంపల్లి విధి మంగనాల విశ్వకం పాట విధి భూమి కన్నా ముందు పుట్టిన బుద్ధూరు విధి నాలుగు లోకాల కన్నా ముందు పుట్టిన వేములవాడ విశ్వకం పాట విధి చదువు శాస్త్రం నేర్పిన కీర్తి జోగమ్మ కీర్తి బాలమ్మ కీర్తి పోషమ్మ.
ముందు రాబోయే రోజుల్లో మేమంతా సుఖంగా వర్షాలు కురిసి శాంతిగా ఉండగలుగుతామా లేదా, దాని గురించి తెలుసుకోవాలని ప్రజలు, నీ భక్తులు అత్యంత ఉత్కంఠతో నీ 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 rangam కార్యక్రమాన్ని వినడానికి వేచి ఉన్నారు. దాని మీద నీ అభిప్రాయం తెలియజేయాలి.
ప్రతి ఏడు మీరు వర్షాలు వర్షాలని అడుగుతారు కానీ నన్ను మాత్రం పట్టించుకోరేం రా బాలక. పాప పుణ్యాలతోటే నన్ను మీరు కోరినన్ని వర్షాలు పువ్వు పెట్టిన చాలా పత్రి పెట్టినా కానీ నేను సంతోషిస్తున్నాను రా బాలక.
అమ్మా నీకన్నీ సాధి.
నా బాలురే అనుకో నేను సరిపెట్టుకుంటున్నానే కానీ మీ కష్టం మాత్రం కలిగిస్తలేను. కానీ మీరు పాప పుణ్యాలతో నాకు నా కాళ్ళు తడిసిపోతున్నాయి రా బాలక. కోరినన్ని వర్షాలు ఇచ్చినా కానీ నాకు మీకు కన్ను నాదే ఏలు నాదే అని సరిపెట్టుకుంటున్నాను బాల.
కానీ మా తాతకు తగిన పద్ధతిలో మేము నిన్ను ఆనందపరిచే ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. కానీ మాకు ఈ కరువు కాటకాలు, అది నీ మాయనా లేకపోతే ఈ కరువు కాటకాలు?
కోరినంత కోరికలు కోరుతూనే ఉన్నారు, తలకు మించిన కోరికలు కోరుతున్నారే గాని అమ్మా నే భయ భక్తితోటి కాదురా బాలక.
అమ్మా, నిన్ను సంతోషంగా కోరుకోవడానికి, నిన్ను ఆరాధించడానికి నువ్వు ఏం కోరుతున్నావో ఒకసారి తెలియజేస్తే మా ప్రజలు రాబోయే రోజుల్లో అదే పద్ధతిని పాటిస్తారు, అదే చేస్తారు.
సంతోషంగా నాకు బలులు గిలులు ఇస్తున్నారు. కానీ ఇప్పుడు కన్నీటితోటే కదరా బాలక మీరు నాకు సంతోషంగా నాకు కడివడి సాకు నాకు కోరిందన్న నాకు సంతోషంతో నాకు నాలుగు కాలు జీవించింది. కొండంత కోరికలు కోరుతున్నారా బాలక, కోరిక తీరుస్తున్నానే కానీ గోరు మందం నాకు పెట్టలేరా బాలక? గోరు మందమైనా మీరు నాకు ఆనందంగా నాకు పూజలు అందించినట్టయితే నా శక్తి స్వరూపమేందో నేను తప్పకుండా చూపిస్తా. కానీ కన్నీటితో వాడుతురా బాలక. కన్నీటితోట ప్రతి ఏడు నాకు కన్నీటితోటి మీరు సాకలు పెడుతున్నారు. ఒకరు లేకపోతే ఒకరు దుర్వినియోగం చేస్తున్నారా బాలక. మీరు కోరిందల్లా కొంగు బంగారం చేస్తున్నా బాలక నేను. ఈసారి మాత్రం నాకు తప్పకుండా జరిపించండి. మదంతోటి కామంతోటి నా ప్రజలందరినీ నాకు నా వద్దకు రాకుండా చేస్తుర్రా బాలక. కానీ మీ అధికార దుర్వినియోగం చేస్తున్నారు మీరు. ప్రజలందరూ నాకు అందరూ ప్రతి ఒక్కరూ సమానులే నాకు.
అమ్మా శాంతించమ్మా, శాంతించు తల్లి. ఓ.